Ashtavakra Samhita chapter eighteen talk one ten. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఆధ్యాత్మికత పేరుతో ఒక పదం చెప్తున్నారు, జ్ఞానంలోకి రండి, జ్ఞానంలోకి రండి. వాళ్ళంతా జ్ఞానంలోకి రమ్మంటున్నారా? వాళ్ళు సృష్టించిన ఒక సమాచార జాలంలోకి రమ్మంటున్నారా? ఎవరికి వాళ్ళు ఆలోచించుకోండి. ఒకవేళ జ్ఞానం అనే పదం వాడితే అది ఒకే ఒక్క వాక్యం యొక్క ఎక్స్ప్రెషన్ అంతే. సమాచారం జ్ఞానము కాదు. నువ్వు వంద పుస్తకాలు నీ మెమరీలో పెట్టుకోవచ్చు, జ్ఞానము కాదు, సమాచారం అంతే. ఏది నిజమైన జ్ఞానం? అష్టావక్రుడు చెప్తున్నది జ్ఞానం యొక్క సరైన వ్యాఖ్య. దాన్ని నేను మీకు చేరవేస్తున్నా ఆచరిస్తూ. అదేమిటి? నీ నుంచి కర్తాభావన వెళ్ళిపోయింది, అదే జ్ఞానం. ఇది జ్ఞానం, ఇంతకు మించి వేరేదేమీ లేదు. నేను చేస్తున్నా అన్న భావన వెళ్ళిపోయింది, ఇదే జ్ఞానం అంటే. అక్కడి నుంచి నువ్వు ఎంత సమాచారం ఉన్న ప్రోగు చేసుకో, నేను సమాచారం ప్రోగు చేసుకోవడం లేదని తెలుస్తుంది. అక్కడి నుంచి వస్తువులు పోగు చేసుకో, అవసరం కోసం వస్తువులు పోగు చేసుకున్నాను, అవసరం కోసమే నావి కాదని తెలుస్తుంది. కర్తాభావన పోయిన తర్వాత ఇక మిగిలేది ఏది ఉండదు. అప్పుడు కర్మ యొక్క అర్థం కంప్లీట్గా ట్రాన్స్ఫార్మ్ అవుతుంది. దాని యొక్క నిజ అర్థంలో నువ్వు కదులుతావు. అప్పుడు కర్మ కర్తని జనరేట్ చేయడం లేదు. ఇదేమంత పెద్ద విషయం కాదు. తెలియని కారణంగా ఒక రకమైన అభావంలో, అత్యాశలో మనం నిరంతరం కర్తాభావనలో ఉంటున్నాం. కానీ దానివల్ల ఒక్కసారి తిరిగి ఆలోచించుకుంటే నీ ఒరిగింది ఏమిటి, ఏమిటి నీకు కావాలి? నిజమైన ప్రశాంతత, నిజమైన ఆనందం కర్తాభావన లేని చోటే వస్తుంది అని గుర్తించే సామర్థ్యం మనిషికి కలిగినప్పుడు అష్టావక్రుడి వ్యాఖ్య అర్థమవుతుంది. సో అష్టావక్రుడి యొక్క సూత్రాలు అతి సరళమైనవి. ఇప్పుడు ప్రపంచంలో ఉన్న ఆధ్యాత్మికత కొందరికి సంబంధించింది. ఒక ప్రత్యేక శరీరము, ప్రత్యేక ధారణ, అవధారణ, ఆ తర్వాత సంయమనం పాటించాలి, ఆహార నియమాలు పాటించాలి, ఏమేమో చేస్తే ఏదో వస్తుందని చెప్పడం అదంతా ఓకే, రాదని నేను అనడంలే. కానీ అది చాలా దూరపు దారి. చేసి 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 చివరి కర్తాభావన మిగులుతుంది. మొదటి స్టెప్లోనే కర్తాభావన అవసరం లేదని తెలుసుకో. దీనికి నువ్వు చేయవలసింది ఏమీ లేదు. కర్తాభావన లేకుండా నువ్వు రోజువారీ కార్యక్రమాల్లో తొంభై తొమ్మిది శాతం చేస్తున్నావు. ఆ ఒక్క శాతమే నీకు శాపం. కర్తాభావన లేకుండానే స్విచ్లు బంద్ చేస్తున్నావు, కర్తాభావన లేకుండా డోర్ లాకేస్తున్నావు, కర్తాభావన లేకుండా చెప్పులు వేసుకుంటున్నావు. ఎక్కడెక్కడ కర్తాభావన లేదో అక్కడ గొప్పలు చెప్పుకోవడం లేదు నువ్వు. Because నువ్వు చేస్తున్నా అన్న ధారణే లేనప్పుడు దాని మీద ఏ భవంతి నిర్మితం అవ్వదు. ఇది అర్థం చేసుకోవాలి. ఈరోజు సూత్రం చాలా మహిమాన్వితమైనది, చాలా అద్భుతమైనది. జ్ఞానంతో కర్మ చేస్తున్నా అన్న భావన, తద్వారా వచ్చే కర్తాభావనని చూడు, అట్లా నీకు నిజంగా జీవితంలో విజయం ప్రాప్తిస్తుంది. విజయం ప్రాప్తించడం అంటే వేరే వాళ్ళ మీద గెలిచి కాదు, జీవితాన్ని యథావిధిగా అర్థం చేసుకోవడం వల్ల యథార్థమే నీ జీవిత పరమార్థమైంది. జ్ఞానాత్ గళిత కర్మాయో లోకదృష్ట్యాపి కర్మకృత్ నాప్నోత్యవసరం కర్తుం వక్తృమేవ నకించన. అంటే జ్ఞానం కలిగి కర్మ జంజాటం వీడిన జ్ఞాని లోకం దృష్టిలో కర్మలు చేస్తుండవచ్చు, కానీ అతను ఏమీ చేయవలసిన అవసరం లేదు, ఇతరులతో మాట్లాడవలసిన అవసరం కూడా లేదు. ఋషి నిర్వికారుడు, నిశ్చలుడు, నిత్యానందమగ్నుడు. ఈ ఈ విషయాలు ఎన్నోసార్లు చెప్తున్నా, దానికి సంబంధించిన రకరకాల పార్శ్వాలు అవి. కర్తాభావన వదిలేసినప్పుడు కర్మాభావన కూడా ఉండదు. కర్మ చేస్తున్నావు, కనురెప్పలు ఆర్పుతున్నావు, కర్మ జరుగుతుంది. అదే సమాజంలో ధర్మయుక్త కర్మ అవసరం. అంటే దేన్ని నాశనం చేయకుండా, సామరస్యం చెడకుండా అట్లా కదలడం అవసరం. నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు కర్త లేడు కదా. ఎప్పుడన్నా ఒక గదిలో ఒంటరిగా వన్ మంత్ ఉన్నారనుకోండి, కర్తాభావన కంప్లీట్గా అంతరించిపోతుంది. వేరే వాళ్ళను నువ్వు చూడడం ఆపేసి వాళ్ళని మనసులో నుంచి పడిపోయేలా చేస్తే కర్తాభావన ఎందుకు ఉంటుంది? నువ్వేదో సాధించాలన్న కాంక్ష లేకపోతే కర్తాభావన ఎందుకు ఉంటుంది? చెప్పులు వేసుకుంటున్నప్పుడు కర్తాభావన ఎందుకు లేదు? చెప్పులు వేసుకోవడం వల్ల నీకే అవార్డు రాదు, నీకు పద్మవిభూషణ్ రాదు, ఈ ప్రపంచం నిన్ను గుర్తించదు, సెలబ్రిటీ ఇవ్వవు, డబ్బు రాదు. ఆ చిన్న పని పని పని. కానీ ఎవరో రకరకాల రంగు బట్టలు వేసుకుని టిక్ టాక్ వీడియో చేస్తున్నారనుకో, దానివల్ల పేరు వస్తుంది కాబట్టి ఆ విక్షిప్తత కొనసాగుతుంది. క్రియేటివిటీ వేరు. ఒక జాక్సన్ పోలాక్ లేకపోతే విన్సెంట్ వ్యాంగో వికృత చేష్టలు లేవు అక్కడ. ఒక దాన్ని ఎక్స్ప్రెస్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు అంతే. సెన్సేషనలిజం లేదు. కర్తాభావం నుంచే సెన్సేషనలిజం వస్తుంది. నీవు కోరుకుంటున్నావు ఎవరో నిన్ను చూడాలని, నువ్వు కోరుకుంటున్నావు ఎవరో నిన్ను గుర్తించాలని. అక్కడి నుంచి రకరకాల రుగ్మతలకి ద్వారం ఓపెన్ అవుతుంది. జ్ఞానాత్ గళిత కర్మాయో. ఈ గళిత అనే శబ్దం అష్టావక్ర సంహితలో ఒక పది సార్లన్నా వచ్చి ఉంటుంది. ఇప్పటి వరకు ఒక ఐదారు సార్లు భవిష్యత్తులో రావచ్చు. ఈ పదం చాలా అర్థవంతమైంది. జిస్కి ఎవరి బుద్ధి గలితమైందో, సంస్కృత్ వర్డ్ గళితధి అంటే తనను తాను పక్కకు జరిపేసుకున్నవాడు, చేస్తున్నా అన్న భావం నుంచి బయటకు వచ్చి జరిగే దాంట్లో తను భాగస్వామి అవ్వడం గలితం.
జ్ఞానాత్ గళిత కర్మయో అంటే ఎవరి కర్మ జ్ఞానంతో గళితమైందో అట్లాంటి వాడు లోక దృష్టాపి కర్మకృత్, ప్రపంచం దృష్టిలో అన్ని పనులు చేస్తాడు. కూరగాయలు కట్ చేస్తాడు. రమణ మహర్షి కూరగాయలు కట్ చేసేవాడు, కొండెక్కేవాడు, కోతులకి భోజనం పెట్టేవాడు, ఆవుతో ఆడుకునేవాడు. యవ్వనంలో ఉన్నప్పుడు అక్కడున్న చిన్న చిన్న కోనేరుల్లో ఎర్లీ మార్నింగ్ టూ థర్టీకి స్నానం చేసేవాడు. ఎవరన్నా వస్తే చెప్పేవాడు. అన్నీ జరుగుతున్నాయి. ఒక సాదాసీదా గృహస్థు ఏం చేస్తాడో అతను అవన్నీ చేస్తున్నాడు. కర్తాభావన లేదు, అది రమణ మహర్షి. కర్తాభావన ఉంది, అది సమస్య. ఇంతే అర్థం చేసుకోవాల్సింది. సమాచారం తర్వాత మన అవసరం మేరకు ఇప్పుడు లీగల్గా ఏదైనా నేర్చుకుంటున్నాం, కొంత ఎక్కువ సమాచారం తెలుసుకోవాలి. ఒక హోటల్ పెట్టుకుంటున్నాం, ఆ సరహా సమాచారం తెలుసుకోవాలి. ఒక మొబైల్ కొనుక్కోవాలనుకుంటున్నాం, ఆ సమాచారం తెలుసుకోవాలి. కానీ అది జ్ఞానం కాదు. జ్ఞానం అంటే కర్తాభావన యొక్క అంతం, అంతర్ధానం. అది జస్ట్గా డిసప్పేర్ అయిపోయింది. అది ఓన్లీ చేయడం వల్ల జరగదు. చేయడం వల్ల కర్తాభావన మరింత బలం. చేసి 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 నువ్వు చేయని స్థితికి రాలేవు. చేసి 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 నేను చేసినా అన్న భావనతోనే నువ్వు నీ జీవితాన్ని ముగిస్తావు. ఇంత డైరెక్ట్, ఇంత ఆనెస్ట్, ఇంత బ్లంట్, ఇంత రుత్లెస్గా అష్టావక్రుడు చెప్పినట్టు ఎవరు చెప్పలే. అందరూ కాన్సలేషన్స్ ఇచ్చారు, నచ్చ చెప్పారు. అష్టావక్రుడు సత్యం చెప్తున్నాడు, ఇష్టం ఉంటే తీసుకోలేకపోతే లేదు. నాప్నో నాప్నోతి అవసరం కర్తుం వక్తృమేవ నకించన, అవసరాల కోసం అన్ని పనులు చేస్తాడు. అయినప్పటికీ తను నిరంజనుడు, తను నిశ్చలుడు, నిర్వికారుడు. ద్వంద్వం పోయింది. కర్తాభావన పోతే ఏం జరుగుతుంది? ద్వంద్వం పోతుంది. ఆలోచించండి ఒకసారి. ఒక చిన్న కథ విన్నా, ఏదైనా సరే ఒక విషయాన్ని రెండు రకాలుగా అణచవచ్చు. రమణ మహర్షి మౌనంగా ఉన్నాడు. ఒక వ్యక్తి వేరే వాళ్ళ మీద కోపం వచ్చి మౌనంగా ఉన్నాడు. రెండు మౌనాలు ఒక్కటి కావు. ఒకరు నోరు మూసుకున్నారు, కానీ లోపల క్రోధం ఉంది. చాలామంది సైకాలజిస్టులు ఈ చిన్న సలహా కూడా ఇస్తారు, దానివల్ల ఎన్ని విక్షిప్తతలు వచ్చాయి, అదెవరు అధ్యయనం చేయరు. నీకు కోపం వచ్చినప్పుడు పోయి కట్టెలు కొట్టుపో, ఆ కోపాన్ని వేరే చోట తీర్చు అంటారు. ఇంకా నేను ఒక ఇంట్లో చూశాను, తన తండ్రి అంటే కోపం, ఎప్పుడు తండ్రి మీద కోపం కాకుండా ఫోటో పెట్టి ఫోటోని చెప్పుతో కొట్టడం చూశాను. అట్లా ఒక పావు గంట కొడితే తప్ప కోపం చల్లారదు. ఎందుకంత కోపం, ఎందుకంత క్రోధం, ఎవరి మీద, దేనికి, ఏం సాధిస్తావు? సో నేను కథ విన్నా, ఒక వ్యక్తి చాలా క్రోధంతో రగిలిపోతుంటాడు ఏదో కారణం చేత. ఎవరో ఒక సైకాలజిస్ట్ చెప్తాడు, నీ కోపం వచ్చినప్పుడు వెళ్ళి కట్టెలు కొట్టు.
గొడ్డలు తీసుకుని అడవికి వెళ్ళిపోతాడు, కోపం వచ్చింది. ఆ వ్యక్తిని వదిలేసిన కోపం వచ్చింది, ఒక చెట్టు కొట్టేశాడు, కోపం చల్లారింది. కొంతకాలం గడిచింది, మళ్ళీ గుర్తొచ్చింది, మళ్ళీ కోపం వచ్చింది, అడవంతా నాశనం అయిపోయింది, క్రోధం పోలేదు. అట్లా జీవితకాలం నువ్వు ఈ క్రోధం నీ మరొక క్రోధంతో, మరొక క్రోధపూర్వకమైన చేష్టతో అణుస్తావా, లేదా దాంట్లో ఉన్న సారాన్ని పట్టుకొని దీనివల్ల నాకే ఉపయోగం లేదని తెలుసుకొని దాన్ని వదిలేస్తావా? అష్టావక్రుడు చెప్తున్నాడు, బోధ మాత్రంగా చూస్తే నువ్వు సమస్య నుంచి బయటకు వచ్చేయచ్చు. నియంత్రణ వద్దు, స్వతంత్రత కావాలి. ఒక చిన్న విత్తనం నియంత్రణలో ఆవిర్భవించదు, మొలకెత్తదు. సంపూర్ణ స్వతంత్రతలో అది మొలకెత్తుతుంది. మనసైనా అంతే, విత్తనమైనా అంతే, జ్ఞానోదయమైనా అంతే. ఒకరి పర్యవేక్షణలో నీ జ్ఞానోదయమయ్యే అవకాశం లేదు. జ్ఞానోదయం అయ్యిందన్న భావన కలగొచ్చు, బయటకు వచ్చినాక మళ్ళీ పోతుంది. ఒకరి పర్యవేక్షణలో ఎప్పుడూ జ్ఞానోదయం కాదు. ఈ విషయాన్ని జ్ఞప్తికి పెట్టుకోండి. కానీ ఎవరికి చెప్తాం? ఈ మాధ్యమం ఉంది కాబట్టి ఈ మాత్రం చెప్తున్నాను, ఒక పిట్టలా కూస్తున్నాను, కుక్కలా అరుస్తున్నాను. I have no expectation from anybody. నిన్ననే లక్ష మంది సబ్స్క్రైబర్స్ అయ్యారు, జస్ట్ నెంబర్ అంతే. ఆనందం ఉండొచ్చు, ఏదన్నా ఒక తీర్థయాత్రకు వెళ్ళినప్పుడు చిన్న జుబిలెన్స్ రావచ్చు. జుబిలెన్స్ కోసం చేసింది కదా, జుబిలెన్స్ వచ్చింది అంతవరకు. రకరకాల కారణాల వల్ల అందరూ కంగ్రాచులేషన్ చెప్తున్నారు. తొమ్మిది తొంభై వేలకు ఎవరు చెప్పలేదే. సమాజానికి ఒక ధారణ ఉంది, దాన్ని కాసేపు ఎంజాయ్ చేసి పక్కన పెట్టేయడమే. సమస్య అంతా ఇక్కడే అర్థం చేసుకో. లక్ష వచ్చిన తర్వాత నా జీవితంలో ఏమైనా మార్పు వచ్చిందా? అస్సలు రాదు, అవసరం లేదు. అసలు ఇవేమి ఉన్నా లేకపోయినా జీవితం ఉంది. సో అర్థం చేసుకోవాల్సిన విషయం ఇది. ఆరాటపడి సాధించేది ఏమీ లేదు. సో అష్టావక్రుడు చెప్పేది, కర్మ తప్పదు. కర్మ నేను చేస్తున్నా అనుకున్నావా, నీకు బాధ తప్పదు. ఇంత తేడా. తద్వారా కర్త భావన పోయినప్పుడు జరిగేది జరుగుతుంది, జరిగే దాంట్లో నువ్వు భాగస్వామి అవుతావు. ఇదే జ్ఞానం, ఇది జ్ఞానం. ఇప్పుడు సంపూర్ణ ఎరుక కలిగిందనుకో, ఇది అక్కడి నుంచే జీవితానికి సంబంధించిన అన్ని పుష్పాలు, అన్ని కుసుమాలు, అన్ని సుగంధాలు ఆవిర్భవిస్తాయి. You cannot create peace by force. బలవంతం వల్ల ఎవరిలోనూ శాంతిని, ఆనందాన్ని, నిద్రని నువ్వు సృష్టించలేవు. ఆహా, సంపూర్ణ స్వేచ్ఛలో, సంపూర్ణ ఎరుకలో కలిగినప్పుడు అక్కడి నుంచి నీ ప్రతి కదలికలో ప్రేమ, నీ ప్రతి ప్రతి కదలికలో కంపాషన్ వస్తాయి. అది అనివార్యం. సో అష్టావక్రుడు చెప్పిన దాన్ని మీరు అర్థం చేసుకోండి, దాన్ని వెంటనే చూడండి జీవితంలో ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు తప్పు. Don't analyse. Analyse చేసేంత స్పేస్ లేదు అక్కడ. చివరిగా ఒక్క మాట చెప్పి ముగిస్తాను. ఒకరి పర్యవేక్షణలో ఎప్పటికీ జ్ఞానోదయం కాదు. ఒకరి పర్యవేక్షణలో, ఒకరి నియంత్రణలో, పర్యవేక్షణలో అవ్వచ్చు, నియంత్రణలో జ్ఞానోదయం కాదు. ఒకరి నియంత్రణలో ఒక మొత్తం ఒక చిన్న గింజ మొలకెత్తదు. ఒకరి నియంత్రణ వల్ల ప్రేమ జనించదు, నియంత్రణ వల్ల ధ్యానం జనించదు. నియంత్రణకు అతీతం ఇవి. నియంత్రించేవాడున్నంత వరకు ఇవేవి జరగవు. ఇది ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా జరిగేది ఇంతే. ఇక్కడి నుంచే మీ అందరిలో ఎప్పటి నుంచో మీ జన్మతహా ఉన్న అన్ని అద్భుతమైన క్వాలిటీస్కి ప్రేమ, శాంతి, గౌరవం, ప్రశాంతత, ఎరుక, చైతన్యం, నిష్కామకర్మ అవన్నీ ఉన్నాయి. నిన్న ఎవరో ఫోన్ చేస్తే చెప్పాను, ఇల్లు క్లీన్ చేస్తున్నావు, ఇల్లు క్లీన్ చేయట్లేదు, చెత్త క్లీన్ చేస్తే ఇల్లు మిగులుతుంది, శుభ్రత మిగులుతుంది. అట్లా నీలో పరిశుద్ధత ఉంది. దానికి పద్ధతులు ఎందుకు, దానికి ఆర్భాటాలు ఎందుకు, దానివల్ల ఏ ఉపయోగం లేదు. చూడడం, చూడు, ప్రయత్నం చెయ్యి, కర్తాభావన లేకుండా చెయ్యి. నేను ప్రయత్నం చేస్తాను ఎవరికైనా చెప్పడానికి, హండ్రెడ్ పర్సెంట్ కర్తాభావన లేదు. నేను చెప్పారు కాబట్టి మారాలన్న ధారణ లేదు. చెప్తున్నాను, సాధ్యమైంది. నేను చెప్పింది తప్పైనా పర్వాలేదు, తప్పుగా తీసుకున్నా పర్వాలేదు, నాకే ఉద్దేశం లేదు. సందర్భానికి వచ్చింది, స్పందిస్తున్నాను అంతవరకే, అంతవరకు అంతకు మించి మరి ఏమీ లేదు. ఇక్కడి నుంచి మీ అందరూ ఓపికకి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. హరి సరస్సు వైస అందరి తరఫున మీ అందరికీ thank you. నేనేం చేసినా కొనసాగిస్తాను కనుక సంఖ్యతో పని లేదు. నా జీవితంలో అచీవ్మెంట్స్ అట్లాంటివి ఏమీ లేవు. పని ఉంది, పనిలో కర్తాభావన లేకుండా చేయడం ఉంది, ఫలితం ఏదైనా దాన్ని అనుభవించడం ఉంది, మంచి కానీ చెడు కానీ. హరి సరస్సు వయసు.